Hi hello friends, welcome back to Discover India Farms. నేను మీ పరమేష్. పాడి రైతులందరికీ నమస్కారం అండి. నేనైతే ఇవాళ క్రోసూరు సంతకు వెళ్తున్నాను. మనకి గేదెలకు సంబంధించిన వీడియోలు అనేది పెడతాను చూడండి. మళ్ళీ అదే కాక నేను వచ్చేసేసేసి ఈ ఆవులు, కోడిదోళ్ళు, ఆవుదోళ్ళు, ఎద్దులు వాటికి సంబంధించిన వీడియో కూడా పెడతాను చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకా చూడండి, వీడియో ఫాలో అవ్వండి. ఇదిగోండి ఈ వీడియోలో వచ్చేసి చిన్న గేదెలు, అంటే తక్కువ రేట్లో ఉన్నాయన్నమాట. లోకల్ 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 గేదెలు. రేట్ అయితే కనుక్కుందాము, ఏమాత్రం చెబుతున్నారు ఏందనేది కనుక్కొని చెబుతాం మీకు. అడిగి చూసి మాట్లాడదాం ఏం చెబుతారో.
కొద్దిగా ఆటోలు అడ్డు డబ్బులు వసూలు చేసి మీ యొక్క ఆటో లోపల నుంచి బయటకు వెళ్ళేటప్పుడు డబ్బులు ఇస్తారు మేము మీకు.
ఎంత చెప్పారన్నా?
పొద్దున్న రండి అబ్బాయి డ్యూటీలకి.
యాభై ఎనిమిదా? ఎంత? డెబ్బై ఎనిమిది వేలు ఒకటి జత, ఒకటి డెబ్బై ఎనిమిది వేలు చెప్పారు.
డెబ్బై ఎనిమిది.
అడిగిన వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు సుమారు?
అరవై అడుగుతారా?
అరవై అరవై పడతాయి, అరవై అరవై పడతాయి అంటావా? అవి యాభై అరవై ఆ మధ్యలో అయిద్దిలే. అదే ఫ్రెండ్స్, అయితే ఓ యాభై అరవై కాసుకొని ఆ మధ్యలో వస్తాయి అంటున్నారు. వాళ్ళు చెప్పడం అయితే డెబ్బై డెబ్బై డెబ్బైలో ఐదు ఆ మధ్యలో అంటున్నారు. చూసి మాట్లాడుకుందాము ఏ రేట్ అన్ని పడతాయో. ఇంకా అడుగుదాము లోకల్ గేదెలు ఇంకేమైనా ఉన్నాయో, ఎంత రేటు పడతాయో అడిగి చెబుతా. ఎంత చెప్పారన్న అది యూట్యూబ్లో ఎంత చెప్పారు?
నువ్వు ఆ రకం చెప్పాకు, నీకు ఐదు ఆరు చెప్పు అంట చెప్పాకు.
ఎంత అన్న ఎంత చెప్పారు?
ఎనభై ఐదు చెప్పాను
ఇది ఎనభై ఐదు చెప్పారు. ఇది
వాడు ఆ డెబ్బై నాలుగు చెప్పిండు అంటుండు.
ఇది ఎంత చెప్పింది?
ఇది ఎనభై రెండు చెప్పాను.
ఎనభై ఐదు చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని? అరవై ఐదు ఆ మధ్యలో అంటున్నారు. ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. లోకల్ గేదెలు ఈ రకంగా ఉంటాయి ధరలు వచ్చేసేసి యాభై అరవై ఆ మధ్యలో కాసుకొని వస్తాయి వచ్చే అల్లా. తిప్పి చూపిస్తున్నారు చూడండి.
ఎన్ని రోజులు అయినది? ఓ వారం ఉంటుంది. నేనండి రైతు గారు వచ్చేసేసి. మీరు కావాలనుకుంటే ఇక్కడ రావచ్చు, కొనుక్కోవచ్చు. కోసూరు సంతలో అయితే ఈ రకంగా ఉంటాయి రేట్లు. కొన్నట్టున్నారు, ఎంత అడుగుదాము. అది వెళ్ళింది కదా, అది ఎంత కొన్నారన్న? అది
అరవై మూడు అడుగుతున్నారు.
అరవై మూడుకి అడుగుతున్నారు. వాళ్ళు చెప్పటం డెబ్బై అంటున్నారు.
డెబ్బై డెబ్బై అంటున్నారు.
అరవై మూడుకి అడిగారంట. ఇది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ గేదె అరవై మూడుకి అడిగారు, చెప్పేవాళ్ళేమో డెబ్బై చెప్పారు. బేరం అనేది జరుగుతుంది. ఇంకా అరవై మూడు అరవై నాలుగు ఆ మధ్యలోనే అయిపోవచ్చు. ఒకటి రేటు పెంచు ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి మీకు వచ్చిద్ది అనమాట గేదెలు ఎలా కోసూరు సంతలో. లోకల్ గేదెలు అయితే ఈ రకంగా ఉన్నాయి. ఇంకా చూపిస్తాను చూడండి. అరవై మూడు దాకా అడిగారు, ఆయన బేరం అనేది కుదరలేదు, అటు తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకా చివరి మూమెంట్లో మార్కెట్ చివరిలో ఏదన్నా అమ్ముడు బాణి ఉంటే ఇంకా ఆ టైంలో తగ్గితే తగ్గొచ్చు రేటు. ఇలాగున్నాయి రేట్లు వచ్చేసేసి కోసూరు సంతలో. ఎంత చెప్పారన్న ఇవి? ఎంత చెప్పారు మీ
ఒకటి డెబ్బై చెబుతున్నారు.
రెండు జత
ఈ అబ్బాయి అది ఇది ఇది ఈ అబ్బాయి ఈ అబ్బాయి అన్న
మూడు కలిపి? చెప్పు చెప్పు అన్నా,
చెప్పురా రేటు చెప్పు, నవ్వుతే రేటు చెప్పు.
గేదెలు చూస్తున్నా మీరేం నవ్వుతున్నారు?
నవ్వుతున్నా, లైవ్లో చెప్తున్నారు గేదెలు.
ఎంత చెబుతున్నా అన్న రేటు?
మూడు అని చెబుతున్నారా?
మూడు కలిపి
దయచేసి రైతు సోదరులకు విజ్ఞప్తి, దొంగ గేదెలు తాగినందువల్ల మీ యొక్క శాల్తీలను కొన్న వెంటనే అమ్మిన అతన్ని వెంట పెట్టుకొని వచ్చి అతని పూర్తి అడ్రస్ తో కొన్న సరైన ధర చెప్పి నూటికి రూపాయి చొప్పున చేయాల్సిందిగా కోరుచున్నాం.
మూడు గేదెలు ఎంత చెబుతున్నావు? రెండు లక్షల యాభై వేలు. ఏనా కొంచెం తక్కువ చెప్పాడు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని? నూటికి రూపాయి అంట రసీదు చెబుతున్నారు మైకులో.
ఇట్లు వ్యవసాయ మార్కెట్ కమిటీ క్రోసూరు. రిటర్న్ అనేది ఒంటి గంట తర్వాతనే పంపబడును. ఈ లోపు వెళ్ళదలిచిన వారు మీ యొక్క పశువుల యొక్క ఖరీదును బట్టి రసీదు పొందాల్సి ఉంటుంది. ఆవులను కటింగ్ వారికి అమ్మరాదు. ఆవులను వ్యవసాయము పాడి నిమిత్తం మాత్రమే అమ్ముకొనవలెను. ఆవులు కటింగ్ అమ్మినా అమ్మటానికి మధ్యవర్తిత్వం చేసిన ఇద్దరు శిక్షార్హులే. దయచేసి గమనించగలరు. ఆవులను అమ్మేవారు Aadhaar card xerox, cell number రెండు ఇవ్వవలెను.
అదిగో చెప్పాను కానీ పోయిన వారం వీడియోలో ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. నిన్న వీడియో చేశాను కదా కోసూరు సంతకు వస్తున్నాను, ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి ఆవులకు వచ్చేసేసి. అది ఆవుల వీడియోలో పెడతాను, చెబుతాను. ఇప్పుడైతే ఈ రేట్లు కనుక్కుందాం. వాళ్ళైతే ఎక్కువే చెబుతున్నారు. ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
మూడా మూడా రెండా?
పశువులు సూది పరీక్షలు చేసే డాక్టర్ గారు వచ్చున్నారు.
మూడు కలిపి
అరే మూడు కలిపి ఫైనల్ ఎంత?
శంకరయ్య పశువులు సూడి పరీక్ష చేసే డాక్టర్ గారు వచ్చున్నారు టేబుల్ వద్ద రామస్వామి గారు.
ఒక పదేళ్ళు తగ్గిస్తారంట. రేట్లు అయితే బాగానే చెబుతున్నారు. అడిగే వాళ్ళు చూసి మాట్లాడుకొని ఇంకా తీసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి. చెప్పేవాళ్ళు వీడియో అని కొంచెం ఎక్కువ రేట్లే చెబుతున్నారు. బేరం అనేది జరుగుతుంది. రెండు లక్షల యాభై వేలు అన్నారు, కానీ ఆ రేట్లు అయితే పడవు. ఒక్కొక్కటి అరవై వేలు ఆ మధ్యలో, యాభై నుంచి అరవై వేలు ఆ మధ్యలో కాసుకొని వస్తాయి. మరీ బుడ్డ గేదెలు అయితే కాదు, ఒక మాదిరిగా అయితే పర్వాలేదు, కొనుక్కోవచ్చు. మరీ బుడ్డ అయితే ఒక నలభై వేలు ఆ మధ్యలో వస్తాయి. ఏంటంటే కొంచెం నాటు పైన అనమాట, గ్రేడెడ్ ముర్రా టైపు, కొంచెం నాటుకి గ్రేడెడ్ ముర్రాకి మధ్యలో ఉన్నాయి. అరవై అరవై ఐదు వేలు ఆ మధ్యలో కూడా కొనేవాళ్ళు అడుగుతున్నారు. ఇంకా ఆయన చెప్పడం అయితే మూడు రెండు లక్షల యాభై వేలు చెప్పారు. ఆ రేట్ అయితే ఉండదు, చెప్పడం ఎంత అయినా చెబుతారు, మీరు అడిగి మాట్లాడుకొని తీసుకోవాలి. అదిగోండి, అది ఇది ఇది మూడు. అది చూసారు కదా, తిప్పి చూపిస్తున్నారు. ఇదిగోండి ఆ బాబాయ్ వాళ్ళే అడుగుతున్నారు, కనుక్కుందాము. ఎంత కడిగారు దాదా? ఎంత కడిగారు అది? ఇప్పుడు అది తీసుకెళ్ళారు, అడిగారు కానీ అడగలేదా? అడగలేదంట, మామూలు మాట్లాడుతున్నారు. రేట్లు అయితే చాలా ఎక్కువే చెబుతున్నారు, చూసి తీసుకోవాలి.
సూడిపాటి పరీక్షలు చేసే డాక్టర్ గారు రామస్వామి గారు వచ్చున్నారయ్యా.
బుడ్డ గేదెల ధరలో
ఎవరు వచ్చాడు గారు చూడండి. సూడి పాడి పరీక్షలు చేసి డాక్టర్ రామస్వామి గారు వచ్చి టేబుల్ వద్ద ఉన్నారు.
సూడి చెకింగ్ చేసే డాక్టర్ కూడా ఉన్నారంట. మైక్ అనౌన్స్మెంట్ కూడా ఆడ ఉన్నారు. అది బేరాలు అనేది జరుగుతున్నాయి, చూసి మాట్లాడుకొని తీసుకున్నాం. ఇది రేట్లు ఎక్కువ చదువుతున్నారు కన్నా, మామూలుగా
రేట్లు ఎక్కువ చెబుతున్నాను మరి ఉన్నాయి అండన్న ఇప్పుడు సీజన్.
సీజన్ అంటే వీడియోలో కదా మరీ ఎక్కువ ఉన్నాయి అని అడుగుతున్నారు. మామూలుగా సుమారు ఎంత అయితే ఇద్దామని అని అడుగుతున్నా. ఈ మీ అంట ఈ రెండు
మొత్తం వాళ్ళే అన్న, నా ఎందుకా?
ఆయన ఎంత చెబుతున్నా అని నిన్న మిమ్మల్ని అడగమన్నాడు.
ఈ జత అయితే లక్ష డెబ్బై వేలు చెబుతున్నా అన్న.
లక్ష డెబ్బై వేలు చెబుతున్నారు.
బేరం ఆడి తీసుకోవచ్చు.
అది బేరం ఆడి తీసుకోవటమే ఇంకా. అది ఏంటంటే వీడియోలో అడిగిన వాళ్ళు ఏంటంటే చాలా ఎక్కువ ఉన్నాయి బ్రదరు, ఆ రేటు కొనరు అంటున్నారు. ఇంకా అదండి, ఇంక ఈ రకంగా అయితే ఉన్నాయి. మీరు బేరం ఆడుకొని కొనుక్కుంటే తక్కువగా వస్తాయి, కొంచెం చూసి మాట్లాడుకొని కొనుక్కోవాలి. ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు. మీరు చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే మీకు అనుకూలంగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చాలా ఆప్షన్స్, చాలా గేదెలు ఉంటాయి. మీకు నచ్చిన గేదె ఏది కావాలంటే అది చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఏమన్నా ఎంత చెప్పారు యూట్యూబ్ ఛానల్లోలే? చెప్పండి, మామూలుగా చెప్పండిలే, కొనటానికి కాదు వీడియో తీయటానికి.
మా ఇది మాకు రేట్ మాకు తెలియదు.
ఎవరు
సరిపోని మూడు
ఎంత చెప్పారన్నా యూట్యూబ్ ఛానల్లో వీడియో? ఈ రెండు చోట్ల చెప్పండి మీరు ఎంత మామూలుగా మీకు తెలిసి ఉంటుంది కదా ఎంత చదువుతున్నారు వాళ్ళు బేరం ఆడుకునే కాడ మాట్లాడుతున్నారుగా, వాళ్ళు వీడియోలో ఇప్పుడు చెప్పడానికి ఇష్టం.
మాకు లేదు రేట్లు బొట్టు. ఇంక మా మా వాడు చెబుతులే.
ఎంత అన్నా మొత్తం ఎన్ని ఉన్నాయి?
మూడు శాల్తీలు.
మూడు శాలతీలు. చవటం అరవై నాలుగు చెబుతున్నారు.
అరవై నాలుగు.
ఇది ఒకటి. అడిగే వాళ్ళు ఏమాత్రం
వాళ్ళ యాభై అడుగుతున్నారు.
యాభై ఆ మధ్యలో అడుగుతున్నారు.
అది యాభై మూడు దాకా వచ్చారులే.
అదేలే అదేలే, ఇంక అరవై అయితే ఆ మధ్యలో ఇద్దాం అనుకుంటున్నారు.
అది ఒకటి అటు ఇటు.
ఒకటి అటు ఇటుగా ఏదైనా ఈ ఇది కానీ అది కానీ అది కానీ
అది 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 చెప్పటే వచ్చేది ముసుగులో కుదిరాట.
అంతేలే అండి.
అయితే యాభైకి అడుగుతున్నారు.
ఎన్ని రోజులు ఎంత సుమారు?
ఇదా మా వారం ఉంటుంది అనుకున్నాను.
వారం ఉంటుంది అవి? నాలుగు రోజులు.
నాలుగు ఏ వారం వేసుకో, ఒక రోజు అటు ఇటులే.
ఒక రోజు అటు ఇటుగా వారం లోపు.
అది
ఆ రెండు ఎంత? ఆ రెండు ఎన్ని రోజులు ఎంత?
ఇంక తెచ్చి ఉంటాయండి.
ఇంకా పెచ్చి ఉంటాయి. ఒక నెల ఉంటాయా?
నెల ఐదు నెలలు ఉంటాయి. అది
అదే ఒక రెండు వారాలు ఆ మధ్యలో ఇంతే. ఇదైతే ఒక వారం లోపులో ఈనిద్ది.
అది
చవటం అయితే వాళ్ళు అరవైకి అయితే ఇద్దామన్నారు. అడిగిన వాళ్ళు యాభై దాకా అడిగారంట.
యాభై మూడు.
యాభై మూడు ఆ మధ్యలో దాకా అడిగారంట. చూసి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. రేట్లు అనేది ఎలా ఉన్నాయి కోసూరు సంతలో.
అది ఎవరు
ఇదిగోండి ఈయన అండి రైతు గారు. ఇక్కడ కోసూరు సంతలో ఉంటారనమాట, అమ్ముతూ ఉంటారు. ప్రతి వారం వస్తారండి? వారం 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 రావచ్చు. ఇక్కడ బుడ్డ గేదెల కాడ ఉంటారనమాట, అమ్ముతూ ఉంటారు. మీరు వచ్చి చూసి మాట్లాడుకొని బేరం ఆడుకొని తీసుకోవచ్చు అనమాట.
అది
ఈ రే ఈ రకంగా ఉన్నాయి రేట్లు అయితే. చిన్న గేదెలు, లోకల్ గేదెలు, ఇంకా అది నాటు గేదెలు ఈ రకంగా ఉన్నాయి రేట్లు. Discover India Farms అన్న. ఓకే చూడండి. ఇంకా చూ మళ్ళీ మీ పేరండి?
మా ఇల్లు అన్నుల రామకృష్ణారెడ్డి.
అనువుల రామకృష్ణారెడ్డి. ఈ కోసూరు సంతలో ప్రతి వారం వస్తారు, గేదెలు అమ్ముతారు.
అది
కావాల్సిన వాళ్ళు కనుక వచ్చి ఈయన్ని సంప్రదించి కొనుక్కోవచ్చు. ఈ మధ్యలోనే ఉంటారనమాట. షెడ్డుకి ఇవతలే లోకల్ గేదెలు కాడ అమ్ముతూ ఉంటారు. అదండి. మీరు ఓన్లీ లోకలేనా లేకపోతే జాతి గేదెలు కూడా అమ్ముతారా?
జాతి వస్తుంది.
జాతి కూడా వస్తుంటాయి, అమ్ముతాం.
లక్షన్నర ఉండి లక్ష ఇరవై ఉండి ఎక్కువ
లక్ష లక్ష పైన కూడా ఉన్నాయి. కాకపోతే ఈ వారం అయితే మీరు నాటు గేదెలు తెచ్చారు.
లక్షన్నర కూడా ఉండి. అది
అది ఓకే. మీరెన్ని తెచ్చారన్న?
అది ఆ మూడు
ఏది అవతలయ్యా?
అవతల మూడు ఆ మూడు
ఆ మూడు. ఇది అది అది ఎంత చెప్పారు చెప్పటం?
అరవై ఎనిమిది చెప్పింది.
అరవై అరవై ఎనిమిది చెప్పారు.
ఎనిమిది చెప్పాడు.
ఆ రెండు
ఆ రెండు అరవై నా ఒకటో అరవై నాలుగు చెప్పింది. అది
అరవై నాలుగు, అరవై అరవై పైన డెబ్బై లోపు ఆ మధ్యలో చెప్పారు. ఎంతకైతే ఫైనల్ ఇద్దామని?
ఫైనల్ అయితే ఇదైతేనేమో అరవై నాలుగుతో మధ్యలో ఇద్దామని చూశాడు.
అదేలే, అరవై నాలుగు ఆ మధ్యలో ఇద్దామంటున్నారు. ఇవి కూడా అరౌండ్ ఒక అరవై వేలు ఆ మధ్యలో ఇద్దామన్నారు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే అరవై కాసుకొని అరవై నాలుగు ఐదు ఆ మధ్యలో వస్తాయి గేదెలు వచ్చేసేసి. మీరు అయితే మాట్లాడుకొని తీసుకోండి, ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు అది. ఓకే.
అల్లుడు
మీ అల్లుడు మేనల్లుడా? ఓకే, కలిసి వచ్చారనమాట. మీ పేరన్నా?
సత్యనారాయణ రెడ్డి తిప్పేది.
ఇప్పుడే సత్యనారాయణ రెడ్డి. ఓకే, ఇక్కడైతే అమ్ముతారండి, వచ్చి చూసుకొని మాట్లాడుకొని కొనొచ్చు.
జనమందరికి
ఎంత చదువుతున్నారు సుమారు అడుగుదాం.
గొప్ప మాటలు కాదు వ్యాపారం కాడా, నీకు ఆస్తి ఉంటే ఉండదు గొప్ప మాటలు.
బేరం అనేది జరుగుతుంది, చూసి మా ఎంత చదువుతున్నారో అడిగి చూద్దాం, చదువుతాను. వారం వారం వస్తారన్న మీరు అమ్మటానికి?
మీరా?
మా వాళ్ళు రైతులా?
రైతు, రైతు మేము రైతులు.
రైతు. ఎంత చెప్పారు యూట్యూబ్ ఛానల్లో వీడియో?
రెండు లక్షల యాభై వేలు చెప్పానండి దీన్ని.
ఎంత?
రెండు లక్షల యాభై వేలు.
మరీ ఎక్కువ అసలు వీడియో అయినా అంత చెప్పాను.
అరవై అరవై ఐదు చెబితే యాభై లోన్ అడుగుతున్నారు.
యాభై లోన్ అడుగుతున్నారు, అరవై ఐదు చెప్పారు చెప్పటం.
అది అది చెప్పడం అరవై ఐదు చెప్పా, యాభై లోన్ అడుగుతున్నారు.
యాభై లోన్ అడుగుతున్నారు.
అది అంత రైతులు, ఆయన రైతే.
ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
యాభై వేలు పైన అయితే ఇద్దాం అనుకుంటున్నాం,
యాభై వేలు పైన అయితే ఇద్దాం అనుకుంటున్నారు, లోపు అయితే లేదంటున్నారు.
లేదంటున్నారు. అది
ఇంకా అదండి, రైతులు వచ్చేసేసి ఇలాగ తెచ్చి అమ్ముకుంటూ ఉంటారనమాట.
అది లెక్క.
మీరైతే ఇక్కడ అమ్మి పెడతా ఉంటారండి?
అమ్మటం మేము అమ్మటమే, అమ్మి పెట్టేవాళ్ళు ఏరే ఉంటారు.
ఆహా, మీరు మీరు రైతులే వచ్చారు.
తెచ్చుకోవటం.
ఏ ఊరు నుంచి వచ్చారన్న?
ఆవులూరు పాలెం, పెదపాలెం, దొడ్లేరు.
ఆవురోలపాలెం, పెద్దపాలెం దగ్గర.
మాది ఆవులూరు పాలెం, దొడ్లేరు పక్కనలే
వాళ్ళు దొడ్లేరు. అదేలే, ఇంకా అలాగా వచ్చి అమ్ముతూ ఉంటారన్నమాట ఇలాగా రైతులు.
అమ్ముతూ ఉంటారు. అది
ఇంకా అడిగేవాళ్ళు యాభై లోపులు అడుగుతున్నారు, వీళ్ళైతే యాభై పైన మధ్యలో అడుగుతూ ఉంటున్నారు. ఇదిగోండి చూడండి క్వాలిటీ అయితే ఎలాగ ఉన్నాయో, లోకల్ గేదెలండి. ఎన్ని రోజులు అయినిద్ది అన్న? ఎన్ని రోజులు పట్టిద్ది ఇంకా?
ఒక వారం
వారంలో వారంలో అయినిద్ది.
ఇతను మరి బాగా టీవీ టీవీ లాగా పడాలా.
ఏనండి రైతు గారు, ఏందే గేద? ఎన్ని తెచ్చారు? ఒకటేనా?
మీ ఇద్దరం ఒకటే తెచ్చాం.
ఒకటే తెచ్చారు. ఇదిగో రేట్లు అయితే చెప్పారు కదా, ఇక్కడ నలభై యాభై ఆ మధ్యలోనే వస్తాయి. కాకపోతే ఒకళ్ళు చెప్పటం చాలా చెబుతారు, అరవై డెబ్బై వేలు. మీరు చూసి మాట్లాడుకొని సైజుని బట్టి, అది వయసుని బట్టి, ఇంక ఎన్ని రోజులు ఏనిద్దో దాన్ని బట్టి, ఈనిందా లేదా దాన్ని బట్టి మీరు మాట్లాడుకొని తీసుకోవటమే అంతే. చూసి ఇంకా అడుగుదాము, ఇంకా రైతులు ఎవరైతే ఉన్నారో ఏమాత్రం చెబుతున్నారో అడుగుదాం. అన్నా, ఇది గేదె మీదేనా?
మాదేనా?
ఎంత చెప్పారన్నా?
ఇప్పుడు నువ్వు ఆ లైవ్ తీసి అంతవరకు చెప్పే ఓపిక లేదన్నా. ఏం చేయాలన్నా?
ఓ మామూలుగా చెప్పు, ఏముంది.
ఎనభై ఎనిమిది చెప్పా.
ఎనభై ఎనిమిది చెప్పారు, ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
దండం పెడతాను, అడగలేక.
ఇంకోటి చేసారా?
ఎనభై పైన చెబుతున్నారు చెప్పటం అయితే, ఇంకా చెప్పలేము అంటున్నారు. చాలా మంది అడిగి వెళ్ళటం వల్ల ఇసుకొచ్చేసింది. ఇంకా వీడియోలో చెప్పటానికి కూడా లేదులే అంటే ఇంకా వాళ్ళు చెప్పిన రేట్ అడిగాను, ఇంకా ఎనభై ఆ మధ్యలో ఎనభై పైన చెప్పారు. ఇంకా ఫైనల్ ఇంకా మీరు వచ్చి మాట్లాడుకొని తీసుకుంటే వచ్చిద్ది. నాటు గేదె ఇది వచ్చేసేసి, కాకపోతే నాటులో కొంచెం మంచి రకం బాగుంది. అదిగోండి ఆ రైతు గారే ఆడుంది. ఒక అరవై అరవై ఐదు ఆ మధ్యలో అయితే రావచ్చు అనుకుంటున్నాను నేను. చూసి తీసుకోండి.
మన గేదెలు ఇలా ఉన్నాయి. ఇది కూడా ఏంటనేది దగ్గర పడినట్టుంది. ఎంతో చెప్పారు. బేరాలు అనేది జరుగుతున్నాయి లోకల్ గేదెల వైపు. ఇది వీటిలో కొన్ని కొన్ని మంచివి కూడా ఉంటాయి, లోకల్ గేదెలలోనూ మంచి అదనమాట. ఇంకా అడుగుదాము ఏమాత్రం చదువుతున్నారు రేటు. అన్న ఎంత చెప్పారు అన్న ఇది గేదె వచ్చేసి?
మీరు ఆయన చెప్పాడు, మనం చెప్ప.
ఎవరిది మీద? ఎంత చెప్పారు?
లక్ష పది చెప్పా.
లక్షా పది చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
కొనేవాళ్ళని తీసురా ఇస్తా.
అదే వీడియో చూసి వస్తారులే ఎలా ఉంటుంది మార్కెట్ అని.
అదే తీసుకొచ్చిన తర్వాత చెబుతా మరి ఎంత అనేది.
అదే ఫై చెప్పటం అయితే లక్షా పది చెప్పారు. ఇంకా వచ్చి బేరం ఆడుకొని మాట్లాడుకుంటే మీరు ఏ రేటుకి అడుగుతారో దాన్ని బట్టి వచ్చిద్దండి. చూద్దాము, అడిగిన వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఇంకా మాట్లాడుకుందాము, చూద్దాం. ఫిక్స్ రేట్లు అయితే ఉండవు, ఇంకా అలా ఉంటాయి అన్నమాట రేట్లు. అడిగిన వాళ్ళు రైతులు అడుగుతూ ఉన్నారనమాట. అడిగిన వాళ్ళు అరవై ఐదు డెబ్బై ఆ మధ్యలో అడుగుతున్నారు అడిగిన వాళ్ళు. ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోవడమే. వాళ్ళైతే ఏమోనని చెప్పారు. ఏదైనా చివరిలో వస్తే రావచ్చు కొంచెం తగ్గి, లేదంటే వచ్చే వారమైనా అమ్ముకుంటారు. అలా ఉంటాయి అన్నమాట రేట్లు వచ్చేసేసి. లోకల్ గేదెల్లో కొంచెం మంచి చాలా రేటు ఉంటాయి. బేరం అనేది జరుగుతుంది. ఇది ఇంకో గేదె, ఇది వచ్చేసేసి లోకల్. ఎంత చెప్పారో అడుగుదాము. బేరాలు అనేవి జరుగుతున్నాయి. ఇది ఎంత చెప్పారో అడుగుదాము. ఎంత చెప్పారు ఇది?
అరవై చెప్పారు,
అరవై చెబుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అంటున్నారంట.
అడగలేదు.
ఇంకా అడగలేదు.
రెండు వేలు తగ్గిస్తాను.
ఒక రెండు వేలు తగ్గిద్దాం అన్నారు. ఒక యాభై ఆ మధ్యలో కాసుకొని రావచ్చు వస్తే, ఎందుకంటే లోకల్ నాటు గేదె కాబట్టి బేరం ఆడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళు అడిగిన రైతులు చెప్పారనమాట, అటు వెళ్తున్నారులే వాళ్ళు కొందామని వచ్చిన రైతులు అరవై చెప్పారంట. ఒక రెండు వేలు తగ్గించి యాభై ఎనిమిది వేలకు ఆ మధ్యలో ఇస్తా అన్నారంట. ఇది వచ్చేసేసి గేదె అది అలా ఉంటాయి రేట్లు. ఒక యాభై కాసుకొని నలభై యాభై నలభై పైనే ఆ మధ్యలో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దాకా చూపించింది కదా. ఇంకా చూద్దాము, అడుగుదాము ఏమాత్రం ఉన్నాయి రేట్లు అనేది. ఎందుకంటే ఇక్కడ ఒకటైతే నాటు గేదె ఒకటి ఉంది, పెద్ద కొమ్ముల గేదె తరిపిది. ఇది దీనికి దూడ. అది ఎంత చదువుతున్నారో కనుక్కుందాం, కనుక్కొని చెబుతాను మీకు. ఎండ అయితే బీభత్సంగా ఉంది. బేరాలు అనేవి జరుగుతున్నాయి. ఇంకా జనం అయితే నుంచొని బేరం ఆడుకుంటున్నారు. ఒకళ్ళిద్దరు బేరం ఆడి కొనేవాళ్ళు ఉంటే చుట్టూతా గుమ్మిగూడి ఎంత ఎంత జరుగుతుంది మార్కెట్ అని గమనించే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. మామూలుగా చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఇదైతే తరుపు గేద. అవును యూట్యూబ్ అను. ఇంకా అలాగ ఉంటాయి రేట్లు వచ్చేసేసి. దగ్గర పోయి అయితే మనం అలా మాట్లాడుకునేది అయితే వీడియో తీయలేములే, కానీ నేనైతే కనుక్కొని చెబుతాను మీకు.
ఆడదూడే దూడ వచ్చేసేసి ఆడదే దూడ మాత్రం చదువుతున్నారు, చూద్దాం రేటు. ఎంత చెప్పారు ఇది? ఈ గేదె ఆయన మీరా మీరేనా అండి? ఎంత చెప్పారండి ఇది?
యాభై రెండు చెప్తాను.
యాభై రెండు చెప్పారు. తరిపిది సూడి ఎన్ని ఎన్ని నెలలు సూడి ఉంది?
చూడిది ఉంటుంది ఇరవై రోజులు. ఇరవై రోజులు ఉంటుంది.
ఒక ఇరవై రోజులు సూడి. అదే నమ్మకం ఏమి ఉండదులే.
ఇరవై రోజులు చూడి కాదు, ఈనిద్ది.
ఇరవై రోజులు ఈనిద్దా? మరి దూడ అది
దూడ లోన కడుపులో ఉంటుంది.
అది అవతల ఒక దూడ ఉంది, దీని దూడేమో అనుకున్నా.
కాదు,
వేరేనా? ఒక ఇరవై రోజులు ఈనిద్దంట. చవటం ఎంత? యాభై యాభై రెండు చెప్పారు.
రెండు చెప్పా.
ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు? మామూలుగా అడిగేదాన్ని బట్టా?
ఆడ వాతావరణాన్ని బట్టి.
ఇంకా అడిగేదాన్ని బట్టి. ఆ దూడ వేరులే, ఇప్పుడు దాకా మనం దీని దూడ అనుకున్నాము, అది దీని పక్కన ఉండేసరికి. కాకపోతే ఇది ఒక ఇరవై రోజులు ఈనిద్దంట. చుట్టూ చూ తిప్పి చూపిస్తాను. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు కదా?
కొండూరు.
కొండూరు. కొండూరు నుంచి వచ్చారంట. కొన్ని గేద ఒక ఇరవై రోజుల్లో ఈనొచ్చు, పెద్ద కొమ్ముల గేద.
ఇది సొంతమా బేరమా?
ఇంకా రైతు గారు అయితే ఈయనండి, కొండూరు నుంచి వచ్చారు. చూసి మాట్లాడుకొని బేరం ఆడుకొని తీసుకోవచ్చు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి లోకల్ గేదెలు. మ్యాక్సిమం అడిగాను, ఇంకా లోకల్ గేదెలు రేట్లు చెప్పమని చెప్పారు. ఇంకా దాన్ని బట్టి ఇంకా నేను అడిగాను. వీటి కాడే కొన్ని కొన్ని మంచివి కూడా ఉన్నాయి, ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకుందాం. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంతటితో అయితే ఇంకా వీడియో ఆపేస్తున్నాను. లోకల్ గేదెల ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చి మా కొనుక్కునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసి మాట్లాడుకొని కొనుక్కోండి. మంచి రేట్ అనేది మీకు అనుకూలంగా అనేది వస్తాయి అన్నమాట. మీకు మాట్లాడుకోవడం తెలియకపోతే ఇక్కడ బేరగాళ్ళు ఉండి ఫలానా రేటుకి కావాలంటే ఆ రేటుకి కూడా వస్తాయి. చూసి మాట్లాడుకుని లోకల్ గేదెల ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Thank you thank you for watching friends. చూస్తూనే ఉండండి Discover India Farms. నేను మీ పరమేష్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Thank you thank you thank you.